హాయ్ అండి, welcome to Rushank collections. నేనైతే మీకోసము ఈ వీడియోతో పాటు ఇంకొక గుడ్ న్యూస్ కూడా తెచ్చానండి. అదేంటంటే శ్రావణ మాసము వరలక్ష్మీదేవి మీ ఇంటికి వస్తానని ఇక్కడ కూర్చుంది. మరి మరి లక్ష్మీదేవి, ఆగండి ఆగండి, లక్ష్మీదేవి మరి ఊరికే రాదు కదా, కష్టపడే వారికి లక్ష్మీదేవి వరిస్తుంది. దానికోసం మీరు కొంచెం కష్టపడాల్సిందే. అదేంటంటే నా ఛానల్ రుషాంక్ కలెక్షన్స్ ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసి ఆ స్క్రీన్ షాట్స్ నాకు పంపిస్తారో, ఒక ఫోన్ నుంచి ఒక స్క్రీన్ షాట్స్ మాత్రమే తీయాలి. అండ్ మీ ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారు, ఎన్ని మెంబర్స్, అండ్ మీ రిలేటివ్స్, మీ ఫ్రెండ్స్, మీ పక్కింటి వాళ్ళు, మీ పొరుగింటి వాళ్ళు ఎవరైనా సరే పర్లేదండి. ఒక ఫోన్ నుంచి ఒక స్క్రీన్ షాట్స్ తీసి ఆ స్క్రీన్ షాట్స్ కింద మీ నేమ్ రాసి పంపించండి. ఎయిత్ ఎయిత్ అండ్ నైన్త్ అండి, ninth morning ten o'clock వరకు మీరు తీసేసి నాకు పంపిస్తే నేను ఒక లక్కీ విన్నర్కి ఈ లక్ష్మీదేవి విగ్రహం మీ ఇంటికి పంపిస్తానండి. Please subscribe my channel. And ఈ లక్ష్మీదేవిని మరి శ్రావణ మాసంలో వస్తుంది అంటే మీ ఇంటికి కొంచెం పాజిటివ్ ఎనర్జీసే కదా, కాబట్టి అందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. All the best. Thank you for watching.